మా చిట్టి తల్లికి స్నానం చేద్దాము, నలుగు పెట్టడం, స్నానం చేద్దాం ఎలాగో చూద్దాం. ఇవాళ మీకు వీడియో చేసి చూపిస్తాను, చూడండి. పాపకి నలుగు పెడతాకి గుడ్ వైట్స్ నుంచి అందరూ వాడుతున్నారు కదా, నేను కూడా పాపకి తీసుకున్నాను. అందరూ పెద్దోళ్ళే కాదు, పాపకు కూడా తీసుకున్నాను. బాగానే పనిచేసింది, పడుతుంది కూడా, యూస్ఫుల్గానే ఉంది. స్టాప్ చేయి. కొద్దిగా ఆయిల్, స్టాప్ చేయి. స్నానానికి రెడీ అయిపోతుంది బుజ్జి తల్లి. అమ్మ తల్లులు చాన్ చేస్తున్నామా? ఆయిల్ పట్టేస్తున్నారు ఫస్ట్. స్నానం చేయించేవారు దుర్గా. ఇటు చూడమ్మా, మా మరదలు, మా అన్నయ్య వాళ్ళ ఆవిడ.
Very good.